శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన పిండి దీపాలు చేసే విధానాన్ని ఎంతో సులభంగా మనం ఇప్పుడు నేర్చుకుందాము. ముందుగానే బియ్యంని శుభ్రం చేసుకొని ఏడు వారాలకి సరిపడా బియ్య పిండిని ఆడించి పెట్టుకున్నాను. ముందుగానే చెప్తున్నాను, పొరపాటున కూడా మనం పిండి దీపం చేసేటప్పుడు వాటర్ని అస్సలు యూజ్ చేయకూడదు. ముద్దకు త్వరగా రాలేదు అని చెప్పి వాటర్ని వేసినారంటే ఖచ్చితంగా దీపాలన్నీ విరిగిపోతూ ఉంటాయి మధ్యలో. బియ్యపిండి, అరటిపండు, నెయ్యి, బెల్లము ఇవన్నీ వేసిన తర్వాత అంత పొడి పొడిది అంతా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత మనము ఆవు పాలను నేనైతే అందాజుగా తీసుకుంటాను. ఏడు దీపాలకు ఎంత పిండి సరిపోతుందో అంత తీసుకొని ఒక ten rupees twelve rupees packet ఉంటుంది ఆవు పాలు. ఆ ఆవు పాలను ప్యాకెట్ తెచ్చుకొని ఒక్క ప్యాకెట్ మొత్తం సరిపోతుంది నాకైతే. మధ్య మధ్యలో ఇలా ఆవు పాలను మిక్స్ చేసుకుంటూ మెల్లగా పిండిని కలుపుకోవాలి. లైక్ మన చపాతీ పిండి లాగానే అంతా ఆల్మోస్ట్ అలానే కలపాలి, అలానే వస్తుంది కూడా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ముద్దని, అలా కలిపి కొద్దిసేపు మూత పెట్టేసి ఆ పక్కన పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ చాలు. ఆ తర్వాత ఇలా మనం రోల్స్ ఓవెల్ షేప్లో ఇట్లా రోల్స్ చేసేసుకొని, టీ గ్లాస్ ఉంటుంది కదండి పొడుగ్గా, మనకి ఏ సైజ్ అయితే కంఫర్టబుల్ ఉంటుందో ఆ టీ గ్లాస్ని తీసేసుకోవాలి. ఇది నా దగ్గర అయితే రోలింగ్ పిన్ ఉందన్నమాట, అంటే చపాతీ రుద్దేది నాకు ఇది వచ్చింది రోలింగ్ పిన్. ఆ రోలింగ్ పిన్ని తీసుకొని గ్లాస్కి పొడి అంతా బియ్యపిండిని అంతా పూసేసి రోలింగ్ పిన్నుకు కూడా బియ్యపిండిని పూసుకున్నాను. ఆ తర్వాత ఈ ముద్దని, పిండి ముద్దని గ్లాస్లో పెట్టేసి రోలింగ్ పిన్తో అలా నీట్గా ప్రెస్ చేశాను. రౌండ్గా ప్రెస్ చేసేసి అలా అంతా ఫ్లాట్గా చేసేసుకొని ఇలా బోలించాను. ఈజీగా, ఎంత ఈజీగా దీపం చక్కగా అన్నీ ఒకే లెవెల్లో ఒకే స్టైల్లో నీట్గా వచ్చేస్తుంది. మనకు టైం కూడా చాలా సేవ్ అవుతుందండి. ఎందుకంటే మనం ప్రొద్దు నుంచి ఫాస్టింగ్ ఉంటూ నైవేద్యాలు అన్నీ చేసుకొని స్వామివారికి అలంకారం చేసుకొని మళ్ళీ పిండి దీపాలు ఇవన్నీ చేసుకోవాలంటే చాలా టైం టేకింగ్ పడుతుంది. నాకైతే ఇది జస్ట్ ఎంత ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో నాకు ఈ పని అంతా అయిపోతుంది, అంత ఈజీగా అయిపోతుంది ఇది. మొత్తం ఏడు దీపాలు చేసుకున్న తర్వాత స్వామివారి దగ్గరికి తీసుకుపోయి అక్కడనే మనం గంధం కుంకుమ అనేది నామాలతో నీట్గా ఫింగర్తోనే జస్ట్ గంధం పెట్టేసి మధ్యలో ఇలా కుంకుమతో నేను అలంకరించుకుంటాను, నామాలు పెట్టేసుకుంటాను. ముఖ్యంగా సప్త శనివార వ్రతం అనేది శని దోషాలు కానీ గ్రహ దోషాలను తొలగించుకోవడం కోసం చేస్తాం కాబట్టి ఇందులో నువ్వుల నూనె వాడితే కూడా శ్రేష్టమే, లేదు ఆవు నెయ్యి వేసినా చాలా మంచిది. ఈ దీపపు వెలుగులలో సాక్షాత్తు ఆ శ్రీదేవి భూదేవి సమేతంగా అమ్మవారు అయ్యవారు వచ్చి మన కళ్ళ ముందు కూర్చున్నంత అందంగా ఎంతో కళ్ళగా అనిపిస్తుందండి. ప్రతి ఒక్కరూ పూజ చేసి ఈ పూజా ఫలితాన్ని అందరికీ దక్కాలని కోరుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you very much.